Japali Theertham తిరుమలలో ఉన్న మరో విశిష్ట ఆలయం. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడి ప్రధాన ఆలయానికి 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో ఉంది ఈ japali theertham. ఇది పురాతన దేవాలయాల్లో ఒకటి. హనుమంతుడి జన్మస్థలంగా పేరుగాంచింది. వ్యాస మహర్షి రాసిన స్కంద పురాణంలోని వెంకటాచల మహత్యంలో japali theertham ప్రస్తావన ఉంది. ఏడుకొండల్లో ఒకటి అంజనాద్రి. ఆ పుణ్యమూర్తికి హనుమంతుడు జన్మించిన ప్రాంతమే japali theertham. Japali తీర్థాన్ని ఒక్కసారి దర్శించుకుంటే ఎంతటి క్లిష్ట సమస్యలైనా తొలగిపోతాయని ప్రతీతి. japali మహర్షి కోరిక మేరకు హనుమంతుడు స్వయంభువుడిగా వెలిసిన దివ్యక్షేత్రం japali క్షేత్రం. దీన్నే japali theertham అని కూడా పిలుస్తారు. ఆ ఆలయ పరిసరాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. చుట్టూ అడవి, ఎత్తైన చెట్లు, చూసేందుకు రెండు కళ్ళు చాలవన్నట్లుంటుంది ప్రకృతి రమణీయత. చెట్ల మధ్యలో ఆలయానికి వెళ్లే మార్గం మంచి అనుభూతిని కలిగిస్తుంది. ఆలయానికి వెళ్లే మార్గంలో కొంత దూరం మెట్లు ఉంటాయి. ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆలయానికి చేరుకుంటారు భక్తులు. ఆలయం ముందు కొలను కూడా ఉంటుంది. japali ఆలయంలో కొలువైన ఆంజనేయుడు సింధూర అలంకరణలో ఒక చేత గదను ధరించి కవచాలంకృతుడై భక్తులకు అభయమిస్తున్నట్లు దర్శనమిస్తాడు. japali క్షేత్రం సాక్షాత్తు దేవతలు నడిచిన ప్రదేశమని పురాణాలు చెబుతున్నాయి. ఎందరో మహాత్ములు, యోగులు తపస్సు చేసిన పవిత్రమైన ప్రదేశం. పురాణాల ప్రకారం మహావిష్ణువు శ్రీరాముడి అవతారం ఎత్తగా మహాశివుడైన రుద్రుడు శ్రీరాముడికి దూతగా వానర రూపాన్ని దాల్చాలని నిర్ణయించుకున్నాడట. అది తెలిసి japali అనే మహర్షి మహాశివుడు ఎత్తబోయే హనుమంతుని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవాలని ఈ కొండపై జపం చేశాడు. అతని తపస్సుకు ప్రసన్నుడైన రుద్రుడు తాను ఎత్తబోయే హనుమంతుడి అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. japali మహర్షి చేసిన జపం వల్ల హనుమంతుడు వెలిశాడు గనక ఈ క్షేత్రాన్ని japali క్షేత్రంగా పేరు పొందింది. రావణుడి సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు బయలుదేరిన రాముడు japali తీర్థంలో కొంతకాలం విడిది చేశారట. ఆ సమయంలో శ్రీరాముడు స్నానం చేసిన తీర్థాన్ని శ్రీరామ తీర్థమని, సీతమ్మ స్నానం చేసిన తీర్థాన్ని సీతాతీర్థమని అంటారు. ఇవి ఆలయానికి తూర్పున ఒకటి, పడమరన ఒకటి ఉంటాయి. japali క్షేత్రం వాగ్దోషాలను పోగొట్టే దివ్య క్షేత్రంగానూ పేరుగాంచింది. అయోధ్యకాండలో japali మహర్షి అనకూడని మాటలు అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూటగట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం japali క్షేత్రంలోని రామగుండంలో స్నానమాచరిస్తాడు. దాంతో ఆయనకున్న దోషం తొలగిపోయిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే japali క్షేత్రంలోని రామగుండంలో స్నానం చేస్తే వాగ్దోషాలు పోతాయని భక్తులు నమ్ముతారు.